ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కళ్యాణము అంటే జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా, ఆలస్య వివాహాలకి జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయన్నమాట. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది. ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్నా ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్నవశాత్తు సప్తమ మిథున రాశి జాతకులకి ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు అనేది తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు ప్రధానంగా చూసుకోవడం విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులంతా కూడా స్వరాశి అయిన మిథున రాశి జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అని చెప్పేసి అంటే దశానాథుడంతా కూడా మహారదశలో ఒకటే ఉంటుంది, అంతర్దశ కూడా ఒకటే ఉంటుంది. జన్మజాతకంలో ఈ యొక్క అంతర్దశ యోగించకపోతే జాతక ప్రభావం అంతా కూడా కొంచెం బలహీనంగా ఉంటాయి. పంచమ స్థానము, అష్టమ స్థానము, సప్తమ స్థానం అంతా కూడా కొంచెం బలహీనంగా ఉంటాయి. వాళ్ళ గుణగణాలంతా మెరుగ్గా ఉంటారు. ఈ యొక్క అన్యూన్యమైన దాంపత్యం అంతా కూడా స్వల్పకాలం వరకే ఉంటుంది. వీళ్ళకి దీర్ఘంగా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించాలి, శాశ్వతంగా సంసారం అంతా కూడా బాగుండాలి, వీళ్ళకంతా కూడా అన్యోన్యమైన దాంపత్యం ఉండాలి, వీళ్ళకంతా కూడా శీఘ్ర సంతాన యోగం సిద్ధించాలి, వీళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి డైవర్స్ కేసెస్ లేకుండా ఉండాలి అని చెప్పేసి తెలుసుకుంటే కనుక అన్యోన్యమైన దాంపత్య కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. ఈ యొక్క ఎటువంటి డైవర్స్ కేసెస్ కాకుండా ఉండడానికి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం తరచుగా చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా మిథున రాశి జాతకుల్ని మిథున రాశి జాతకులు చేసుకోకూడదు. ఇదొకటే కాకుండా ద్వితీయ స్థానం ద్వితీయ స్థానం ఏమవుతుంది, కర్కాటక రాశి జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. రెండు పన్నెండు స్థానాలంతా కూడా అంత యోగకరం కాదు. ద్వితీయ ద్వాదశ స్థానాలు అంటారు, ఇది కూడా అంత యోగకరం కాదు. ఎందుకని చెప్పేసి అంటే కనుక వీళ్ళకు కూడా రాశి మైత్రి ఉండదన్నమాట. రాశి మైత్రి ఉండదు కారణంగా మీకు అంతా కూడా వివాహం అంతా అనుకూల కాదు. ప్రధానంగా చూసుకుంటే ఇది వ్యయ స్థానం అని చెప్పేసి అంటే అప్పుల స్థానం అంటే చెప్పేసి అంటారు. ఆర్థికంగా రుణబాధలు ఎక్కువగా ఉండడం, ఆర్థికంగా సమస్యలు ఉండడం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం, చీటికి మాటికి గొడవ పడుతూ ఉండడం, గొడవలు ఎక్కువగా అవుతుండడం జరుగుతూ ఉంటుంది. వ్యయ స్థానం అంతా ఇప్పుడు చూసుకుంటే మిథున రాశి జాతకులకి ఈ యొక్క వృషభ రాశి జాతకులు కూడా రాశి మైత్రత్వం ఉన్నప్పటికీ కూడా కొన్ని గుణాలకి కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో చూస్ చేయమని చెప్పేసి అంటారు. కానీ ద్వాదశ స్థానం అంత యోగకరం కాదు, అనుకూలత ఉండదు. తద్వారా మీకంతా కూడా ఆలస్య సంతానం అవుతూ ఉండడం కానీ, తరచుగా గొడవలు అవుతూ ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. తద్వారా ఈ యొక్క రాశి వాళ్ళకు కూడా వివాహ వివాహ అంతా కూడా ఇద్దరికీ అంత అనుకూలత కాదు. అందుకని చెప్పేసి తరచుగా ఇప్పుడంతా కూడా ఎందుకు ఈ యొక్క రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు అని చెప్పేసి విశ్లేషణ చేస్తున్నామంటే, కొంతమంది జాతక ప్రభావం అంతా కూడా చూసకుండా చూపించుకోకుండా విశ్లేషణ చేసుకోకుండా మీరంతా కూడా వివాహం మనకంతా కూడా వెళ్తూ ఉంటే కనుక కొంతవరకు మాత్రమే వివాహం అనేది బంధం అంతా కూడా నిలుస్తుంది. తరచుగా డైవర్సెస్ ఎక్కువగా అవుతున్నాయి. తద్వారా మీకంతా కూడా ఆలస్య కళ్యాణం అవుతూ ఉండడం, ఈ యొక్క వైవాహ జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం అనమాట. తద్వారా మీకు వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి శివపార్వతుల కళ్యాణం కానీ సీత సీతారాముల కళ్యాణం కానీ తరచూ చేసుకుంటూ ఉండడం, జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, ఈ యొక్క ధూమావతి శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా మహాలక్ష్మీదేవి మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, నవగ్రహ జపాలు దానాలు ఆచరించుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దశానాథుడి యొక్క రంగా ఉండాలి, రాష్ట్రాధిపతి యొక్క రంగా ఉండాలి, సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి. ఈ యొక్క సప్తమ స్థానాధిపతి సప్తమాధిపతి యొక్క దశలో మీకంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే కనుక పంచమాధిపతి యొక్క దశల్లో కూడా అంతర్దశలో సప్తమాధిపతి ఉంటే కనుక వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్త్రీలంతా కూడా సువాసిని అర్చన విధానం ఎక్కువ చేసుకో ఉండాలి. దీర్ఘ సుమంగళి యోగం కోసం ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన, మంగళగౌరి నోము, కాత్యాయని నోము అంతా కూడా ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
రుక్మిణి కళ్యాణం కూడా ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మహాగణపతి కళ్యాణం చేసుకున్న వాళ్ళకి కూడా శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. మిథున రాశి జాతకులు ఇటువంటి పరిష్కారాలంతా చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. షష్టాష్టకాలు పనిచేయవు. రాశి నుంచి చూసుకుంటే ఈ యొక్క షష్టమ స్థానం అంతా కూడా యోగకరం కాదు. షష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే వృశ్చిక రాశి అవుతుంది. మైత్రత్వం ఉండదు, మిత్రత్వం అంతా యోగకరంగా ఉండదు. కాబట్టి మీకంతా కూడా షష్ఠ స్థానాలు షష్టమ స్థానము కూడా షష్ఠ రాశి అయిన వృశ్చిక రాశి కూడా అంత యోగకరం కాదు. మరియు చూసుకుంటే సప్తమ స్థానం కూడా అంత యోగకరం కాదు. సప్తమ స్థానం అంటే కూడా చూసుకుంటే ద్విస్వభావ రాశులు అంటారు. ధనస్సు మరియు మిథునం అంతా కూడా ద్విస్వభావ రాశులు అంటారు. ఇవి కళ్యాణానికి అంత యోగకరం కాదు అన్నమాట. ధనుసు రాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు. ఎందుకు యోగకరం కాదు అని చెప్పేసి అంటే గ్రహమైత్రి కుదరదు. ప్రధానంగా చూసుకుంటే గ్రహమైత్రి కుదరదు కాబట్టి వివాహానికి అంత అనుకూలత ఉండదు అన్నమాట. గ్రహమైత్రి లేదు కారణంగా వివాహానికి అంత అనుకూలత ఉండదు. ఈ జాతకాలు కాకుండా మీరు మంచి జాతకాలు చూసుకొనేసి వివాహానికి చూసుకుంటే కనుక అంత యోగకరంగా ఉంటుంది. మరి అష్టమ స్థానం అంతా కూడా మిత్రరాశి అయిన మకర రాశి కూడా అంత యోగకరం కాదు. శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కావున ప్రధానంగా మీ జన్మజాతకంలో శని యొక్కరంగా లేకపోతే అష్టమ స్థానం అంతా కూడా అంత యోగకరం కాదు, మకర రాశి కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మిథున రాశి జాతకులకి ఇంత విశ్లేషణ చేసుకొనేసి జాతకాన్ని అంతా కూడా క్షుణ్ణంగా మీరు విశ్లేషణ చేయించుకొని వధువరుల జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని దోష పరిహారం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు వివాహానికి అంతా కూడా పూనుకుంటే గనక ఆ యొక్క జీవితం అంతా కూడా శాంతంగా ఆనందమైన జీవితం జీవించడానికి, అన్యోన్యమైన దాంపత్యం కలగడానికి, వంశాభివృద్ధి, సంతానం శీఘ్ర సంతాన యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వివాహం అనేది సంతాన యోగం సిద్ధించాలి, వంశాభివృద్ధి కలగాలి, అన్యోన్యమైన దాంపత్యం కలగాలి, ఆ శాశ్వతంగా సుఖమైన జీవితం జీవించాలి, అన్యోన్యమైన దాంపత్యంతో సుఖమైన సంసారం అంతా కూడా శాశ్వతంగా ఉండాలి. ఎటువంటి డైవర్స్ కేసెస్ లేకుండా, ఎటువంటి గొడవలు తగాదాలు లేకుండా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. పసుపు కొమ్మల మాలలంతా కూడా మహాగణపతికి మరియు అమ్మవారికి అంతా కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం రోజున ప్రతినిత్యం కూడా మాలనంతా కూడా చేసి పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. నవగ్రహాలకంతా కూడా దోష పరిహారం చేసుకుంటూ ఉండాలి. పరమేశ్వరుడికంతా కూడా చెరుకు రసంతో, పసుపు కుంకుమ గంధంతో, నారికేల జలంతో మీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలి. శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకుంటారు. మా పీఠం ద్వారా మీరంతా చూడే చేసే విశేషమైన హోమాది కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొవచ్చు. ప్రతినిత్యం కూడా మేము చేసే శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా అతి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించాలని చెప్పేసి నేను ఆశీర్వాదం చేస్తున్నాను. శ్రీమాత్రే నమః.